హలో అండి, welcome back to Chinnary Vlogs and Talks. ఈరోజు మనం ఒక్క పిండితో, శనగపిండితోటే 3 రకాల ఈవినింగ్ స్నాక్స్ అనేవి చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా శనగపిండిని ఇలా లోతుగా ఉన్న బౌల్లో వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అందులో కొద్దిగా ఉప్పు, తినే సోడా, ఓమా వేసి కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి బజ్జీలకి, ఇప్పుడు మిర్చీలకి మిరపకాయలు తీసుకొని అవి చివరన కట్ చేసి మధ్యలో కొద్దిగా ధనియాల పౌడర్, ఉప్పు కలిపిన పౌడర్ని పెట్టుకుంటే మిర్చి అనేది మనకి కారం ఉండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ధనియాల పొడిలో ఉప్పు కలిపి స్టఫ్ చేసి పెట్టుకొని మిర్చీలు అందులో వేసి బౌల్లో వాటిని పూర్తిగా డిప్ చేసి ఒక సైడ్ ఇలా అంచులకి రాసి నూనెలో వేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయి మిర్చీలు. ఫస్ట్ వాయి కొద్దిగా వేసుకున్న తర్వాత మనం నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండో వాయి వేసుకోవాలండి. ఇలా మిర్చీలని మనం ఫుల్గా డిప్ చేసి అంచులకి రాసుకుని వేసుకోవడం వల్ల మిర్చీలు అనేవి బాగా పలుగుతాయి. ఇలా లోతుగా ఉన్న బౌల్ తీసుకోవడానికి కూడా కారణం ఇదేనండి. ఇలా కనుక మనం కలిపి మిర్చీలు వేసుకుంటే మనం బయట కొంటే ఎలా ఉంటుందో మిర్చి అలాగే వస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లోతుగా ఉన్న బౌల్లోనే మనం పిండి కలుపుకుంటే మిర్చిని డిప్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇలా మిర్చీలన్నీ బాగా వేగనివ్వాలి. కట్టెల పొయ్యి మీద మనం మిర్చీలు చేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని మనం మిర్చీలతో పాటు తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఆలు బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా 2 మీడియం సైజు ఉన్న ఆలూని తీసుకొని స్లైసర్తో స్లైస్ చేసుకున్నాను. అన్నీ ఒకే ఈవెన్గా వచ్చేలాగా బ్లేడ్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డల్లో వాటర్ వేయాలి, లేకపోతే కలర్ చేంజ్ అవుతాయి. ఇవి కూడా ఇందులో బౌల్లో వేసి మనం ముంచి వేసేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ పిండిలో మిర్చీలు అలాగే ఆలు బజ్జీ చేస్తున్నాను. ఆలు బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిపైన మనం ధనియాల పౌడర్, ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, అది కాస్తంత చల్లుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు మిర్చీలు తినడానికి ఇబ్బంది పడతారని వాళ్ళకి ఆలు బజ్జీ చేసామండి. ఇవి కూడా బాగా కాలిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాము. అలాగే బూందీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆలు బజ్జీ అనేవి బాగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకున్నాం. ఇవి కూడా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు బూందీ కోసం బజ్జీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. బూందీ గరిటెతో పెట్టేసి ఒక గరిటె పిండి పోసి దాన్ని మనం మామూలుగా ఇలా తిప్పేసుకుంటే, దోశలు వేసినప్పుడు ఎలాగైతే తిప్పుతామో అలా వేసుకుంటే మనకి బూందీ అనేది బాగా వస్తుంది. బూందీ కొట్టేసరికి కొంచెం చీకటి అయిపోయింది. కానీ ఇలా కట్టెల పొయ్యి మీద ఆరు బయట కూర్చొని చేసుకుంటే ఆ టేస్ట్, ఎంటర్టైన్మెంట్, ఆ మజాయే వేరండి. చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఇలాగే చేసుకునే వాళ్ళం. అలా గుర్తొచ్చి ఇలా ట్రై చేసాం. అప్పటికప్పుడు అలా పొయ్యి సెట్ చేసుకొని ఇవన్నీ చేసుకొని తింటే చాలా బాగున్నాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ పెట్టడానికని మళ్ళీ హాఫ్ కేజీ పిండి కలిపి బూందీ చేసామండి. బూందీ చేయడం చాలా ఈజీయే, కానీ టైం టేకింగ్ ప్రాసెస్. మనం ఒక్క గరిటె పిండితోటే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే మనకి ముద్దలు కట్టేస్తుంది, అలాగే బూందీ షేప్ అనేది అవుట్ అవుతుంది. అలా సగం బూందీ కొట్టిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి కరిమాకు రెమ్మలు వేసేసుకొని అవి కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇందులో కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని మనకి బూందీలో కలుపుకునే విధంగా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత వేసి మిగిలిన బూందీని మనం కొట్టి వేసుకోవాలండి. ఇది మధ్యలో చేయడం వల్ల బూందీకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. నూనెలో వెల్లుల్లిపాయలు, కరిమాకు వేసాం కాబట్టి అది కూడా ఫ్లేవర్బుల్గా ఉంటుంది. ఇప్పుడు అలాగే మనకి పల్లీలు కూడా వేయించి ఇందులో వేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మళ్ళీ పైనుంచి వేస్తున్న బూందీని వేసింది వేసినట్టుగా మళ్ళీ పైకి కిందికి అంటూ కలుపుకోవాలి. లేదంటే పైన వేసిన దానికి ఉప్పు కారాలు అవన్నీ పట్టేయండి. ఇప్పుడు పల్లీలు కూడా వేయించి వేసేసుకున్నాము.
మనము ఇలా పైకి కిందికి ఇసురుతూ కలుపుకుంటే మనకి ఉప్పు కారం అనేవి బాగా కలుస్తాయి. ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా బూందీ చేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోను లేదా మనం పప్పు చారన్నం ఎందులోనైనా తినొచ్చు. బయట కొన్న వాటికంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల పిల్లలకి హెల్త్ చాలా బాగుంటుంది. అలాగే మనకి ఫ్రెష్గా తిన్న ఫీల్ కూడా ఉంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఈ బూందీ మిర్చి బజ్జీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.